Annamayya కీర్తన. చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు, చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు. నాలుగు చేతులతోడ నలి నీవు నిలుచుంటే, ఏ ఏ నాలుగు చేతులతోడ నలి నీవు నిలుచుంటే, చాలి కొమ్ముల కల్ప వృక్షము వలెనుందువు, చాలి కొమ్ముల కల్ప వృక్షము వలెనుందువు, మేలిమి పీతాంబరాన మెరిసి నీవుంటేను, మేలిమి పీతాంబరాన మెరిసి నీవుంటేను, వాలిన బంగారు రాశి వలెనుందువు, వాలిన బంగారు రాశి వలెనుందువు, చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు, చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు. జమలి పాదములతో సరి నీవు నిలుచుంటే, జమలి పాదములతో సరి నీవు నిలుచుంటే, అమరీహ పరములందినట్టే ఉందువు, అమరీహ పరములందినట్టే ఉందువు, తమినీల వర్ణముతో తగ నీవు నిలుచుంటే, తమినీల వర్ణముతో తగ నీవు నిలుచుంటే, గమి కనుక వర్ష కాలమేఘమౌదువు, గమి గమి కనుక వర్ష కాలమేఘమౌదువు, చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు, చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు. కొండ వంటి తురుముతో కోరి నీవు నిలుచుంటే, మెండు శిఖరముతోడి మేడవలెనుందువు, కొండ వంటి తురముతో కోరి నీవు నిలుచుంటే, మెండు శిఖరముతోడి మేడవలెనుందువు. ఓ అండనే శ్రీ వెంకటాద్రి నలమేలు మంగకూడి, అండనే శ్రీ వెంకటాద్రి నలమేలు మంగకూడి ఉండితే మిన్ను నేల ఒక్కటైనట్లుంటుంది. అండనే శ్రీ వెంకటాద్రి నలమేలు మంగకూడి ఉండితే మిన్ను నేల ఒక్కటైనట్లుందువు. చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు. చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు. కొండ వంటి తురముతో కోరి నీవు నిలుచుంటే మెండు శిఖరముతోడి మేడవలెనుందువు. అండనే శ్రీ వెంకటాద్రి నలుమేలు మంగకూడి ఉండితే మిన్ను నేల ఒక్కటైనట్లుందువు. అండనే శ్రీ వెంకటాద్రి నలమేలు మంగకూడి ఉండితే మిన్ను నేల ఒక్కటైనట్లుందువు. చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు. చూచిన వారికి నెల్ల శోభనమై ఉందువు, తాచిన శ్రీ వెంకటేశ దైవమై ఉందువు.